ప్రసాద్, విజయ్, ఇదో మా అల్లుడు అనిల్, వీళ్ళు వచ్చేసి గుత్తి రూరల్ పా ఇవి ఉన్నాయి కదా చర్చెస్, ఒక ఎన్ని ఉంటాయి?
డెబ్బై డెబ్బై చర్చిలు దాకా ఉన్నాయి మన నియోజకవర్గం.
డెబ్బై చర్చిలు. ఈయన దానికి వచ్చి ఏం దాన్ని ఏమంటారు మీరు, అధ్యక్షుడు. వీళ్ళు ఫస్ట్ మీతో కలిసి చేయాల, పార్టీకి చేయాలని మాట్లాడి వెళ్ళిపోయి వచ్చినారు. మళ్ళీ మీరు
వేస్తారంటే వీళ్ళంతా కలిసి క్రిస్టియానిటీకి వేస్తారు ఓటు అనేది మాత్రం ఉత్తది. ఎవరి అభిమానం వాళ్ళది, వేసేది మాత్రం ఎవరు అనేది వాళ్ళు ఎవరి మనస్తత్వాన్ని బట్టి వాళ్ళకు ఉంటుంది.
అదే వాళ్ళు పబ్లిక్ చేసుకుంటుండేది ఇప్పుడు అందరూ.
అది ఇప్పుడు ప్రభు ఈ మధ్యాహ్న కాల సమయంలో మరి నీ దినదాసుడు నారాయణ స్వామి మరి అన్నగారి దగ్గరికి నడిపించావు దిల్కాన్న ద్వారా. ప్రభా నీకు స్తోత్రం. ఇదిగో తండ్రి ప్రభా, ఈ గుంతకల్ నియోజకవర్గానికి గుమ్మనూరు జయరామన్న గారిని ప్రభా మరి ఎమ్మెల్యేగా అభ్యర్థిగా మీరు నిలబెట్టారు. మరి తండ్రి ప్రభా ఆయన గెలవాలని తండ్రి ప్రభా మరి ఆ పార్టీ శ్రేణులు, నాయకులు, పెద్దలు, మరి యవనస్తులు, యవన స్త్రీలు, మరి ఈ నియోజ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తండ్రి ప్రభా ఆశ కలిగి ఉన్నారు. ప్రభా నీ దాసుని పక్షాన మీరు ఉండండి ప్రభా, గుమ్మనూరు జయరామన్న పక్షాన నిలబడండి. మరి దగ్గరుండి తండ్రి ప్రభా నీ దాసుని ఓటేయించి తండ్రి ప్రభా దిగ్విజయమైనటువంటి గొప్ప విజయాన్ని మరి అన్నగారికి సొంతం చేయండి. ఈ నియోజకవర్గంలో తండ్రి ప్రభా ఎక్కడెక్కడ తండ్రి ప్రభా డెవలప్మెంట్స్ లేవో గుమ్మనూరు జయరామన్న ద్వారా, వారి తమ్ముల ద్వారా, మరి పార్టీ శ్రేణుల ద్వారా మరి ఈ నియోజకవర్గం అంతటిని ప్రభా అభివృద్ధి చేసి మరి తండ్రి ప్రభా నీ పిల్లలకు వెలలేని ప్రఖ్యాతిని నీ పిల్లలకు కలగజేసి మీరు మహిమ తెచ్చుకోమని నీ దాసుని దగ్గరికి వచ్చినప్పుడు తండ్రి ప్రభా కొన్ని విషయాలు మాట్లాడినప్పుడు ప్రభువా వారి కొన్ని విషయాలు ఏదైనా నొప్పించింటే మమ్మల్ని క్షమించండి, వారు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తామని చెప్పేసి అని నీ పిల్లలు చెప్పారు. మరి వాటి ప్రకారంగా మేము కూడా తండ్రి మనస్ఫూర్తిగా తండ్రి ఒప్పుకోవడం జరిగింది. మరి తండ్రి చక్కగా తండ్రి ప్రభా నీ దాసుడు చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా మీ ముందు పెట్టాం. మరి తండ్రి నీ దాసుడు మరి చెప్పినటువంటి రీతిగా మేము కూడా కట్టుబడి ప్రతి ఒక్కరము కూడా మరి గ్రౌండ్ వర్క్ మేము చేసి మరి గుమ్మనూరు జయరామన్న గారిని మరి ఎమ్మెల్యేగా గెలిపించి మరి మీరు చేతులు పెట్టుటకు మమ్మల్ని అందరూ సంసిద్ధం చేసి మీరు మహిమ తెచ్చుకోమని నీ దాసుని మీరు దీవించి నాయకులను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు పుణ్యనామమున ప్రార్థించి వేడుకుంటున్నాము పరమ తండ్రి.
ఆమేన్.
ఆశీర్వాదం అన్న.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గొప్ప కృప, మన తండ్రి దేవుని ప్రేమ, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సమాధానము, సంతోషము, శాంతి ప్రత్యేకించి గుమ్మనూరు గారితోనూ అలాగే వారి యొక్క తమ్ములతోనూ వారి యొక్క పార్టీ శ్రేణులందరితోనూ విజయం వరకు తోడుగా ఉండి నడిపించునుగాక.
ఆమేన్. యేసు నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
బాగా చేయాల విజయ్.